ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము గ్రంథం మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరమగీతము మొదటి అధ్యాయం. ఇందులో ఉన్న ముఖ్యాంశం ఏంటంటే, ఆకర్షించే ప్రేమ ఆశను పురికొల్పును. ఆకర్షించేటువంటి ప్రేమ ఆశను పురికొల్పును. మొదటి వచనాన్ని చదువుదాం. మొదటి అధ్యాయం మొదటి వచనం. సొలొమోను రచించిన పరమగీతము. ఈ గ్రంథకర్త ఎవరు అంటే మొదటి వచనంలో ఉంది సొలొమోను. సొలొమోను దావీదు కుమారుడు. దావీదు అనేక యుద్ధాలు జరిగించాడు. అతని ద్వారా ఎక్కువ రక్తపాతం జరిగింది. అందువలన తన కుమారుడైనటువంటి సొలొమోను కాలంలో దేశంలో యుద్ధాలు ఉండకూడదని దావీదు యొక్క హృదయాభిలాష. దేశం సమాధానంగా ఉండాలి అని కోరుకున్నాడు. అందుకు సూచనగా తన కుమారునికి సమాధానకర్త అను అర్థమిచ్చే సొలొమోను అని పేరు పెట్టాడు. సమూయేలు రెండవ గ్రంథం, సమూయేలు రెండవ గ్రంథం 12వ అధ్యాయం 24వ వచనం. తరువాత దావీదు తన భార్య అయిన బత్షెబను ఓదార్చి ఆమె యొద్దకు పోయి ఆమెను కూడగా ఆమె యొక్క కుమారుని కనెను. దావీదు అతనికి సొలొమోను అని పేరు పెట్టాడు. సొలొమోను అనగా సమాధానకర్త అని అర్థం.
మరి యేసుక్రీస్తు ప్రభువే అసలైన సమాధానకర్త. సొలొమోను అనే పేరుకే సమాధానకర్త అని అర్థం. మరి పరిశుద్ధ గ్రంథంలో సమాధానకర్త ఎవరు అంటే మన ప్రభువైన యేసుక్రీస్తు. కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయం 19-20 వచనాలు. ఆయన యందు సర్వసంపూర్ణత నివసింపవలననియు ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును, అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటినన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకొనవలనని తండ్రి అభిష్టమైన. ఆయన అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన పరిశుద్ధ రక్తము ద్వారా లోకానికి సమాధానాన్ని ప్రసాదించారు. అందువలన ఆయన బిడ్డలమైనటువంటి మనం ఆయన రక్తము ద్వారా మనం పొందుకున్నటువంటి సమాధానాన్ని మనం కాపాడుకోవాలి. ప్రభు మనకు అనుగ్రహించిన సమాధానాన్ని మనం కాపాడుకునే పద్ధతి పరిశుద్ధమైన దైవ గ్రంథంలో సూచించబడింది. కాబట్టి దేవుని బిడ్డలు దేవుడు తన కుమారుని ద్వారా మనకు అనుగ్రహించిన సమాధానాన్ని మనం కాపాడుకుంటూ మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగించాలి. సమాధానాన్ని కాపాడుకునే పద్ధతి మనం పరిశుద్ధ గ్రంథంలో చూడగలం. కొన్ని వచనాలు మనం చూద్దాం. 34వ కీర్తన 14వ చరణం. 34వ కీర్తన 14వ చరణం. కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానము వెదకి దానిని వెంటాడు. ఈ వచనంలో మనం సమాధానము కలిగి జీవించే మార్గాన్ని దావీదు సూచిస్తూ ఉన్నాడు. కీడు చేయడం మానాలి, మేలే చెయ్యాలి.
కీడు చేయటం మానాలి, మేలే చేయాలి. తోటి విశ్వాసులను గూర్చి మనం కీడు మాట్లాడకూడదు, కీడు చేయకూడదు. కీడు కలిగించే విషయాలు, కీడు కలిగించేటట్లుగా మనం మాట్లాడకూడదు. సమాధానం కొరకు ప్రయాసపడాలి. మనమే సమాధానం కొరకు ఆశించాలి, కానీ అది మన దగ్గరికి రాదు. సమాధానం మన దగ్గరికి రాదు. మనమే సమాధానం కొరకు ఆశించాలి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 13వ అధ్యాయం 11వ వచనం చదువుదాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 13వ అధ్యాయం 11వ వచనం. తుదకు సహోదరులారా, సంతోషించుడి, సంపూర్ణులై ఉండుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనస్సు కలవారై ఉండుడి, సమాధానముగా ఉండుడి. ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడై ఉండును అంటాడు. ఈ వచనంలో సహోదరులు ఐక్యంగా ఉండాలని పౌలు సెలవిస్తున్నాడు. తుదకు సహోదరులారా అని పౌలు గారు కొరింథీ విశ్వాసులకు రాస్తున్నాడు. దీన్ని బట్టి ఇవి ముగింపు మాటలు అని మనకు అర్థమవుతా ఉంది. అనేకమైన విషయాలు పౌలు గారు ఈ రెండు పత్రికల్లో, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో అనేకమైన విషయాలు రాశాడు. ఆయన ఆఖరి కోరిక ఏంటంటే అందరూ సమాధానంగా ఉండాలి అని. దేవుని యొక్క చివరి కోరిక కూడా ఇదే. దేవుని బిడ్డలు అందరితో సమాధానంగా ఉండాలి, అందరితో సమాధానంగా ఉండాలి. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం, ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం మొదటి రెండు వచనాలు. కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుటందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బతిమాలుకొనుచున్నాను. ఈ వచనంలో సమాధానాన్ని బలమైన తాడుతో పౌలు పోలుస్తూ ఉన్నాడు. ఇనుప సంకెళ్లతో నేరస్తులు బంధింపబడతారు. అలాగే సమాధానం అనేటువంటి బంధం బలమైన సంకెళ్ల వంటి బంధం. ఈ బలమైన సంకెళ్ల వంటి బంధం, ఆ బంధముతో మనం సంఘంలో ఉన్న వారందరినీ బంధించాలి. ఈ సమాధానము అనేటువంటి బంధంతో ఎవరైతే బంధించబడతారో వాళ్ళు దేవుని మహింపరుస్తారు. ఈ సమాధానపు బంధాల ద్వారా ఎవరు బంధింపబడరో వారు పరిశుద్ధాత్మ కార్యాలని, దేవుని కార్యాలని పాడు చేసిన వారు అవుతారు. అందువల్ల ప్రభువుని ఎరిగి రక్షకునిగా అంగీకరించిన వారు సంఘములో సమాధానాన్ని కాపాడవలసిన వారుగా ఉన్నారు. సమాధానాన్ని కాపాడవలసిన వారుగా ఉన్నారు. నాలుగవ విషయం మనం చూస్తే ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 2-3 వచనాలు చదువుతాం. ప్రభువునందు ఏక మనస్సు గలవారైండుడని యువోదియను సుంటుకేను బతిమాలుకొనుచున్నాను. అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడినవారు గనుక వారికి సహాయం చేయమని నిన్ను వేడుకొనుచున్నాను. ఆ సహకారుల పేర్లు జీవ గ్రంథమందు వ్రాయబడి ఉన్నవి. ఈ వచనాల్లో సమాధానము అనే పదం కనిపించదు మనం చదివిన ఈ వచనాలు. కానీ ఈ వచనాల యొక్క సారాంశం ఏంటంటే దేవుని బిడ్డల మధ్య సమాధానం ఉండాలి. అలా సమాధానముగా ఉండండి అని యువోదియ సుంటుకే అనేవారితో మాట్లాడుతున్నాడు పౌలు గారు. వీళ్ళు సువార్త పనిలో ప్రయాసపడ్డారు, కానీ వారిలో సమాధానం లేదు. ఇదెంతో విచారించదగినటువంటి విషయం.
సమాధానకర్త అయినటువంటి దేవుని పనిలో ప్రయాసపడుతూ ఒకరికి ఒకరు, ఒకరితో ఒకరికి సమాధానం లేదు అంటే వారు ప్రభువుని మహిమపరచటం లేదు అని మనం అర్థం చేసుకోవాలి. అందువలన ప్రభు పనిలో ప్రయాసపడు వారి మధ్య సమాధానం ఉండాలి. సమాధానం లేకపోతే ప్రభు పనికి ఎంతో నష్టాన్ని కలిగిస్తాం. సమాధానం లేకపోతే ప్రభు పనికి ఎంతో నష్టం కలుగుతుందనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఐదవ విషయం, తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 13వ వచనాన్ని చదువుతాను. బి పార్ట్, మరియు ఒకనితో ఒకడు సమాధానముగా ఉండుడి. ఒకనితో ఒకడు సమాధానముగా ఉండాడు. ఈ వచనంలో పౌలు గారు తెస్సలోనికే సంఘ విశ్వాసులను హెచ్చరిస్తున్నాడు, ఒకనితోనొకడు సమాధానముగా ఉండాలి అని. సంఘంలో అక్రమంగా నడుచుకునే వాళ్ళు కొందరు ఉంటారు. వారికి బుద్ధి చెప్పాలి. మరి బుద్ధి చెప్పినప్పుడు జరిగేదేంటి? అక్రమంగా నడుచుకునే వాళ్ళకి బుద్ధి చెప్తాం. బుద్ధి చెప్పినప్పుడు ఏం జరుగుతుంది? బుద్ధి చెప్పిన వారిని అక్రమంగా నడుచుకునే వాళ్ళు ద్వేషిస్తారు. అక్రమంగా నడుచుకునే వాళ్ళు ద్వేషిస్తారు. అలాంటి పరిస్థితుల్లో వ్యక్తుల మధ్య సమాధానం దెబ్బతింటది. వాక్యం చెప్పేది ఏంటంటే, ఇలా అక్రమంగా ఎవరైతే నడుచుకుంటూ ఉంటారో వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాలి. అక్రమంగా నడిచే వాళ్ళు ఉంటారు కదా కొంతమంది, అలాంటి వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాలి. బుద్ధి తెచ్చుకుని బుద్ధి చెప్పిన వారికి విరోధంగా ఎప్పుడు నడుచుకోకూడదు. బుద్ధి చెప్పే వారికి విరోధంగా నడుచుకోకూడదు. వారితో విరోధం పెంచుకోకూడదు. బుద్ధి చెప్పే వారి మీద విరోధ భావం తెచ్చుకోకూడదు. ప్రభు చెప్పిన మాట ఏంటి? ఎవరైనా కీడు చేస్తే వారికి ప్రతి కీడు చేయకూడదు. ప్రతి కీడు చేసినప్పుడు సమాధానం ఇంకెక్కడ ఉంటుంది? అందువల్లే ప్రతి వ్యక్తి తన తోటి వారితో సమాధానం కలిగి జీవించాలి.
ఒకవేళ తోటి విశ్వాసి కీడే చేశారనుకోండి, క్షమించాలి. అంతేగాని వారితో అసమాధానంగా ఎప్పుడూ ఉండకూడదు. ఇది నేను చెప్పే మాటలు కాదు, ఇది పరిశుద్ధ గ్రంథం మనకు బోధించేటువంటి విషయం. ఆరో విషయం, తిమోతి 2వ పత్రిక 2వ అధ్యాయం 22వ వచనం. 22వ వచనం, నీవు యవ్వనేచ్ఛల నుండి పారిపోము, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయువారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడు. ఏం వెంటాడాలంట? నీతి, విశ్వాసము, ప్రేమ, సమాధానం. ఈ వచనాల్లో యవనస్తుడైనటువంటి తిమోతికి సమాధానాన్ని గూర్చి పౌలు హెచ్చరికిస్తున్నాడు. సమాధానాన్ని గూర్చి ఇందులో సమాధానము కలిగి జీవించాలని తిమోతిని పౌలు హెచ్చరిస్తున్నాడు. వెంటాడుట అనే పదం చాలా లోతైంది. వెంటాడుట అంటే అసలు విడిచిపెట్టొద్దు అని అర్థం. వెంటాడుట అంటే విడిచిపెట్టొద్దు. కొన్నిసార్లు సమాధానానికి భంగం కలిగించే పరిస్థితులన్నిటినీ మనం అధిగమించాలి. సమాధానం వెంటబడుతూనే ఉండాలి, కానీ దాన్ని ఎప్పటికీ విడిచిపెట్టకూడదు. ఈ విషయంలో ప్రతి ఒక్కరూ శ్రద్ధ వహించాలి. సమాధానాన్ని వెంటాడాలి. సమాధానాన్ని పాడు చేసే పరిస్థితులను మనం లక్ష్య పెట్టకూడదు. పాడు చేసే పరిస్థితులు ఉంటాయి. ఆ పరిస్థితుల్ని మనం లక్ష్య పెట్టకూడదు. ఆ పరిస్థితుల్ని పదే పదే తలంచుకున్నాం అనుకోండి, ఇక సమాధానాన్ని వెంటాడలేం మనం. సమాధానాన్ని వెంటాడలేం. ఆఖరిగా కొలసి పత్రిక 3వ అధ్యాయం 15వ వచనాన్ని చదువుదాం. 3:15. క్రీస్తు అనుగ్రహించు సమాధానం మీ హృదయములలో ఏలుచుండనీయుడి, ఇందుకొరకే మీరొక్క శరీరముగా పిలువబడితిరి, మరియు కృతజ్ఞులైయుండుడి.
ఈ వచనంలో సమాధానం మన హృదయాల్లో ఉండాలని భక్తుడు కోరుతున్నాడు. క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయాల్లో ఏలాలి. మన హృదయంలో సమాధానం ఏలాలి. ఎప్పుడైతే మన హృదయంలో సమాధానం ఏలుతుంది అంటే సమాధానానికి మనం అధికారం ఇస్తాము, అప్పుడు మనలో ఉండే కక్ష, ద్వేషం, పగ, ప్రతీకార ఇచ్ఛ ఇవన్నీ తొలగిపోతాయి. ఇవన్నీ తొలగిపోతాయి. క్రీస్తు అనుగ్రహించే సమాధానం మనుషుల వల్ల కలిగేది కాదు, లోకమిచ్చే సమాధానం కాదు. లోకమిచ్చే సమాధానం అది ఎంతో కాలం నిలవద్దు. కానీ క్రీస్తు అనుగ్రహించు సమాధానం అంటాడు. క్రీస్తు అనుగ్రహించే సమాధానం మన హృదయాల్లో ఏలుతూ ఉండాలంటున్నాడు. అంటే మన హృదయాల్లో మన ప్రభువైన యేసుక్రీస్తు వారు అనుగ్రహించిన సమాధానం, ఆ సమాధానానికి మనం అధికారం ఇచ్చి అది ఏలేటట్లుగా, మన జీవితాన్ని పరిపాలించేటట్లుగా ఆ సమాధానానికి అధికారాన్ని ఇస్తే, మన హృదయంలో భద్రం చేసుకుంటే మనలో ఉండే ద్వేషం, మనలో ఉండే కోపం, మనలో ఉండే క్రోధం, మనలో ఉండే అసూయ, మనలో ఉండే కక్ష, ఇవన్నిటిని ఆ సమాధానం హరించి వేస్తుంది. మన హృదయాన్ని భద్రం చేసుకోవాలి. ద్వేషము, కోపము, క్రోధము, అసూయ, కక్ష ఇవి హృదయంలో ప్రవేశించి సమాధానానికి భంగాన్ని కలిగిస్తాయి. ఇవన్నీ దుష్ట లక్షణాలు. ఇవన్నీ దుష్ట లక్షణాలు. కాబట్టి ఇటువంటి దుష్ట లక్షణాలకు హృదయంలో మనం చోటు ఇవ్వకూడదు. హృదయ సింహాసనం మీద సమాధానకర్తయగు ప్రభు ఉండాలి. హృదయ సింహాసనం మీద సమాధానకర్త అయినటువంటి ప్రభు ఉండాలి. అలా ఉంటే ఈ దుష్ట లక్షణాలన్నీ కూడా హృదయంలో ఉండకుండా హరించిపోతాయి. కాబట్టి సమాధానాన్ని కాపాడుకునేటువంటి పద్ధతి పరిశుద్ధ గ్రంథం మనకు బోధిస్తూ ఉంది. సమాధానాన్ని కాపాడుకునే పద్ధతి ప్రభువైన యేసుక్రీస్తు వారు సమాధానకర్త. సమాధానకర్త ఆయనే సమాధాన కారకుడు అంటాడు. ఆయనే సమాధాన కారకుడై ఉన్నాడు అంటాడు. సమాధానకర్త ఆయనే, సమాధాన కారకుడు ఆయనే.
సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద ఏమన్నాడు? సమాధానం అన్నాడు. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5:23 అంటాడు, సమాధానకర్తయగు దేవుడే మిమ్మల్ని సంపూర్ణంగా పరిశుద్ధపరుస్తాడు అంటాడు. తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మనకు కలిగేది కృప, సమాధానం. ప్రతి విధము చేత మనకు సమాధానం అనుగ్రహించేవాడు ఆయనే. ప్రతి విధము చేత. పౌలు గారు అంటాడు, పౌలు సమాధానంగా ఉన్నా కానీ కొంతమంది ఆయన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారంట. కొంతమంది ఆయన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అది వారికి నేరముగా ఎంచుకున్నాను గాక అంటాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఉన్నటువంటి పేరు సమాధానపు రాజు అన్నమాట. హెబ్రీ పత్రికలో చూస్తాం, అతని పేరుకు మొదట నీతికి రాజు అని, తర్వాత సమాధానపు రాజు అని అర్థమిచ్చు షాలేము రాజు అంటాడు హెబ్రీ పత్రిక 7:2-3. కాబట్టి మనం అందరితో సమాధానాన్ని, పరిశుద్ధతను కలిగి ఉండుటకు మనం ప్రయత్నించాలి. కాబట్టి మన దేవుడు సమాధానకర్త, సమాధానకర్త. అందుకే దైవ జ్ఞానం పొందిన వాళ్ళకు ఉండేది ఏంటో తెలుసా? సమాధానం. యాకోబు గారు అంటాడు, యాకోబు పత్రిక 3:17 పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది, తర్వాత మృదువైనది, సులభంగా లోబడుతుంది, కనికరముతోనూ మంచి ఫలాలతోనూ నిండుకుంటుంది, పక్షపాతమైన వేషధారణ అయినా ఉండదు. కాబట్టి మనం సమాధానాన్ని కాపాడుకునే పద్ధతిని మనం చూసాం. సమాధానకర్త అయిన దేవుణ్ణి మన హృదయాల్లో సింహాసనం ముందు అధిష్ఠించి సమాధానాన్ని మనం కాపాడుకోవాల్సిన వారంగా ఉన్నాం, కాపాడుకోవలసిన వారంగా ఉన్నాం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.